మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో జీసస్ కాలింగ్ మినిస్ట్రీ మహిమగల సంఘము తరపున మీ అందరికీ నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వందనాలు. బాగున్నారా? బాగున్నారా? చాలా సంతోషం. మరి ఇంతవరకు పాటలు పాడుకున్నాం, ఇంతవరకు దేవుణ్ణి స్తుతించాం. ఇప్పుడు దేవుని వాక్యంలోనికి మేము బైబిల్లోనికి మనం వెళ్ళవలసిన వారమై ఉన్నాం. ఎందుకంటే మనం ఈ లోకంలో పుట్టాం. ఎందుకంటే ఎందుకు దేవుడు పుట్టించాడు కాబట్టి ఆయనే మనం బైబిల్ దగ్గరికి మనం వెళ్తే మనకి అర్థమవుతుంది. మన మానవుని లోకానికి మనము ఎలాంటి వారస్తులము అంశం ఏమంట, మనం ఎలాంటి వారస్తులము. ఎవరైనా చూస్తే ఏమంటారు, ఎవరు రా నీవు, ఎవరు వంశస్థులు రా నీవు, ఏ మతానికి చెందినవాడు రా నీవు అడుగుతుంటారు కదండి. అడుగుతారా లేదా? ఎస్ నా? అదే ఇప్పుడు దేవుడు కూడా ఏం చెప్తున్నాడంటే, ఏ వారస్తులై ఉన్నారు మీరు, అది తెలుసుకోవాలని ఆశ ఉందా మీకు? మేము ఎవరము, ఎవరు, ఏ జాతికి చెందినవారు, ఏ కులానికి చెందినవారు, ఏ వంశానికి చెందినవారు, ఎవరు వారస్తులు మేమంతా తెలుసుకున్న ఆశ ఉందా? ఆశ ఉంటే ఒకసారి హల్లెలూయా చూద్దాం. చూడండి, ఈ అంశాన్ని బట్టి మనము ఎలాంటి వారస్తులం అనే అంశాన్ని బట్టి మీతో మాట్లాడాలని ఆశపడుతున్నాను. బైబిల్లో చూద్దాం చూడండి, మనము లేఖనాల్లోకి మనం వెళ్దాం. మనకి ఏదేమైనా దేవుడు సమాధానం చెప్పాలంటే మనం బైబిల్ ద్వారానే చదువుకుంటేనే మనకు అర్థమవుతుంది. అపోస్తులైన పౌలు రోమీయులకు రాసిన పత్రికకు రండి, 8వ అధ్యాయము 17వ వచనములో కొన్ని విషయాలు.
మనము పిల్లలమైతే
మనము పిల్లలమైతే వారస్తులము, అనగా దేవుని వారస్తులము, క్రీస్తుతో కూడా మహిమ పొందుటకు ఆయనతో శ్రమపడిన ఎడల క్రీస్తు తోడు వారస్తులము, తోటి వారస్తులము.
వారసులము, అనగా దేవుని వారసులము, క్రీస్తుతో కూడా మహిమ పొందుటకు ఆయనతో శ్రమపడిన యెడల క్రీస్తు తోడి వారసులము.
చప్పట్లు కొడదాం తెలియదు. క్రీస్తుతో ఏం చేసి ఉన్నాడంటే దేవుడు మమ్మల్ని కూడా క్రీస్తుతో వారస్తులుగా చేశాడు.
వారసులు.
క్రీస్తుతో కూడా అంటే క్రీస్తు ఎలా వంశస్థుడు, మేము కూడా ఆ వంశస్థులే. మాకందరికీ పెద్దన్న ఆయన ఎవరు? యేసుక్రీస్తు ప్రభు. ఆయన కూడా శరీరధారికి లోకంలో తల్లి గర్భం నుండి వచ్చాడండి. మీరుండి భూమిపైన ఉన్న మానవులందరూ కూడా అలాగే వచ్చారు. కాబట్టి ఎంత చక్కటి మాటని మరొకసారి చదువునన్నా.
మనము పిల్లలమైతే, జాగ్రత్తగా వినాలి, మనము పిల్లలమైతే వారసులము.
వారసులము.
చూడు, నీవు మనిషి అయి ఉంటే, నీవు మానవుడయి ఉంటే, ఈ భూమి పైన నీవు ఉన్నట్టయితే వారసులము.
అనగా దేవుని వారసులము.
అనగా దేవుని వారసులము. ఎవరంట మనమందరము? దేవుని వారసులము, దేవుని బిడ్డలము. వారసత్వం ఇచ్చిన దేవుడు మన కన్న తండ్రి.
క్రీస్తుతో కూడా
క్రీస్తుతో కూడా మహిమ పొందుటకు.
మహిమ పొందుటకు.
ఏమంట? క్రీస్తుతో కూడా, జాగ్రత్తగా వినాలండి, క్రీస్తుతో కూడా మహిమ, మహిమ, క్రీస్తుతో కూడా మహిమ పొందుటకు ఆయనతో అంటే ఎవరు?
మహిమ పొందుటకు. ఆయనతో
క్రీస్తుతో కూడా శ్రమపడిన ఎడల క్రీస్తు తోడి వారసులము, తోటి వారసులము, తోటి వారసులము.
శ్రమపడిన యెడల క్రీస్తుతోటి వారసులము.
అర్థమవుతున్న మాటలు? తోటి వారసులం అంటే మాకందరికీ కూడా పెద్దన్న అని మనం చెప్పుకుంటూ ఉన్నాం కదండి. మనం ఎవరి పిల్లలము? దేవుని పిల్లలము. ఎవరు వారసులము? దేవుని వారసులమై ఉన్నాము. మరి ముందు వాక్యంలోని మనము మరొక మాట మీకు తెలియజేస్తూ ఉన్నాను, చూద్దాం చూడండి. ఆది కాండంకు రండి, పాతన గ్రంథం ఆది కాండంకు రండి, 15వ అధ్యాయంకు రండి. 3-4 వచనాల్లో కొన్ని విషయాలు మాకు జాగ్రత్తగా దేవుడు క్లారిటీ ఇస్తూ ఉన్నాడు చూడండి. ఇక్కడైతే మేము క్రీస్తుతో పాటు మనం ఏమై ఉన్నాము?
దేవుని వారసులమై.
దేవుని వారస్తులని మనం విన్నాం. ఇక్కడ ఎవరు వారస్తులు చూద్దాం, చూడు చదువునన్నా.
మరియు అబ్రాము, ఇదిగో నీవు నాకు సంతానమియ్యలేదు గనుక
మరియు అబ్రహాము, ఇదిగో నీవు నాకు సంతానమియ్యలేదు గనక నా పరివారములు ఒకడు నాకు వారస్తుడు అగునని చెప్పగా, ఏమంట ఆయనకేం చెప్తున్నాడు ఆయన?
నా పరివారములో ఒకడు నాకు వారసుడగునని చెప్పగా యెహోవా
అక్కడ ఎవరు అక్కడ ఉన్నారు? అబ్రహాము ఉన్నాడు.
అబ్రాము
మరియు అబ్రహాము, ఇదిగో నీవు నాకు సంతానం ఇయ్యలేదు గనుక నా పరివారములు ఒకడు నాకు వారస్తుడుగనని చెప్పగా,
సంతానమియ్యలేదు గనుక నా పరివారములో ఒకడు నాకు వారసుడగునని చెప్పగా యెహోవా వాక్యము
ఏమంటున్నాడు అక్కడ? మనం యెహోవా దేవుడు ఏం చేస్తున్నాడు చెప్పు, చదువునన్న 4వ వచనము.
అతని యొద్దకు వచ్చి, యెహోవా
యెహోవా వాక్యము అతని యొద్దకు వచ్చి, ఇతడు నీకు వారసుడు కాడు, నీ గర్భవాసమున పుట్టుబోచున్నవాడు నీ వారసుడగుడని చెప్పాను.
ఇతడు నీకు వారసుడు కాడు, నీ గర్భవాసమున పుట్టబోవుచున్నవాడు నీకు వారసుడగునని చెప్పెను.
హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగును.
చప్పట్లు కొడదాం దీనికి.
ఏమంటున్నాడు అక్కడ? అబ్రహాము సంతానంగా. మరి కింద వాక్యంలో ఒక మాట చదువునన్నా, ఇదే వచనము. మరియు ఆయన వెలపలికి అతను తీసుకుని వచ్చి నీవు ఆకాశం వైపు తేరి చూసి నక్షత్రములను లెక్కించుటకు నీ చేతనైతే.
ఆయన వెలుపలికి అతని తీసుకుని వచ్చి ఆకాశం వైపు తేరి చూచి నక్షత్రములు లెక్కించుటకు నీ చేతనైతే,
ఎవరితో మాట్లాడుతున్నాడు దేవుడు? అబ్రహాంతో మాట్లాడుతున్నాడు. సంతానము లేదు అని బాధపడుతున్నాడు. సంతానము నీకు ఇవ్వబోతూ ఉన్నాను, నేను ఇస్తూ ఉన్నాను, రా బయటికి రా అని చెప్పి పిలిచి ఎక్కడ చూపిస్తున్నాడు దేవుడు? చదువునన్నా.
నీవు ఆకాశం వైపు తేరి చూచి
నీవు ఆకాశం వైపు చూడు. ఎక్కడ చూడమన్నాడు? ఆకాశం వైపు చూడు అబ్రహామా, అబ్రహామా చూడు, ఆకాశం వైపు చూడు.
నక్షత్రములు
నక్షత్రములు నీకు లెక్కించుటకు నీ చేతనైతే లెక్కించుమని చెప్పాడంట.
లెక్కించుటకు నీ చేతనైతే లెక్కించమని చెప్పి నీ సంతానము అలాగవునని
నీ సంతానం అలాగా అవునని చెప్పాను.
చెప్పెను.
ఎవరు చెప్పారు అక్కడ?
దేవుని వాక్యం.
దేవుడు చెప్పాడు. యెహోవా దేవుడు సెలవిచ్చి ఉన్నాడు. నీ చేతనైతే రా, బయటికి రా, నీ రా చూడు, ఆకాశం వైపు చూడు, నక్షత్రములు, నీ సంతానం లేదంటున్నావా? నీ సంతానం ఇవ్వబోతూ ఉన్నాను, లెక్కింపు, లెక్క చెయ్యి, అంత నేను అంత నీకు అభివృద్ధి పరచుదును, నీ సంతానము విస్తరింప చేయుదును. ఇంకొక చోట రాయబడి ఉందండి, నాలుగు దిక్కులు వ్యాపింప చేస్తుంది నీ సంతానమునని అబ్రాహాముకు మాట ఇచ్చినట్టుగా మనం చూస్తున్నాం లేఖనాల్లో. మరొక మాట మీకు తెలియజేయాలని ఆశపడుతూ ఉన్నాను. చూద్దాం చూడండి. అబ్రహాము వారసులమని అక్కడ మాట మనం విన్నాం. మూడో మాటలోకి మనం వెళ్ళబోతున్నాం. గలతీయులకు రండి, కొత్త గ్రంథం 3వ అధ్యాయం 29వ వచనం.
క్రీస్తు సంబంధులైతే
మీరు క్రీస్తు సంబంధులైతే ఆ పక్షమందు అబ్రాహాము యొక్క సంతానమై ఉండి వాగ్దాన ప్రకారము వారస్తులై ఉన్నారు.
ఆ పక్షమందు అబ్రహాము యొక్క సంతానమై ఉండి వాగ్దాన ప్రకారము వారసులై ఉన్నారు.
చప్పట్లు కొడదాం దేవునికి మహిమ. ఎవరు వారస్తులంట? ఎవరు వారస్తులు?
అబ్రహాము యొక్క సంతానం
అబ్రహాము వారస్తులు. ఏం చెప్తున్నాడంటే మీరు క్రీస్తు సంబంధులైతే అని పుట్నోట్లో ఒక మాట రాయబడి ఉంది చూడండి అక్కడ.
క్రీస్తు వారైతే
క్రీస్తు వారైతే, అక్కడ క్రీస్తు వారైతే
ఆ పక్షమందు అబ్రహాము యొక్క
ఆ పక్షమందు అబ్రహాము యొక్క సంతానమును ఉండి వాగ్దానము ప్రకారము వారస్తులై ఉన్నారు.
సంతానమై ఉండి వాగ్దాన ప్రకారము వారసులై ఉన్నారు.
దేవుడు అబ్రహాముకు వాగ్దానం చేశాడు, నీ సంతానమును అభివృద్ధి పరుస్తానని. మరి ఇక్కడ వాగ్దాన ప్రకారం వారసులై ఉన్నారు.
అబ్రాహాము వారస్తులై ఉన్నారు అనే మాట మనము చూసుకుంటూ ఉన్నాం. మరి మరొక మాట, ఈ మూడు మాటలు మనము చెప్పుకున్నాము. నాలుగో మాటలోకి కూడా మనం వెళ్ళిపోతున్నాం. అక్కడే చూడండి, 4వ అధ్యాయం 6, 7 వచనాలు.
మరియు మీరు
మరియు మీరు కుమారులై ఉన్నందున
కుమారులై ఉన్నందున నాయనా తండ్రి అని మొరపెట్టు తన కుమారుని ఆత్మను దేవుడు మన హృదయములోనికి పంపెను.
నాయనా తండ్రి అని మొరపెట్టు ఎక్కడ పంపించాడంట ఆయన? మన హృదయములోనికి పంపించినట్టుగా చూస్తూ ఆయన హృదయములోనికి పంపించేవాడై ఉన్నాడు. ఆయన ఏమంటున్నాడు అక్కడ? ఎంత చక్కటి తండ్రి అని మొరపెట్టినప్పుడు ఆ ఆత్మను, కుమారిని ఆత్మ, కుమారుడు అంటే ఎవరండి?
తన కుమారుని ఆత్మను యేసుక్రీస్తు
యేసుక్రీస్తు ప్రభు. కుమారిని ఆత్మ అంట
దేవుడు మన హృదయంలోనికి
దేవుడు మన హృదయములోనికి పంపెను.
పంపెను.
7వ వచనం చదవనా? కాబట్టి వినక తన బిడ్డలై ఉన్నాం. ఆయన ఇష్టమైన బిడ్డలుగా మనం ఉన్నాం. అందుకే మరొక మాట మనం చూసుకుందాం చూడండి. అపోస్తులైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రికకు రండి, 11వ అధ్యాయం 7వ వచనం.
నోవాహు అది వరకు చూడని సంగతులను గూర్చి దేవుని చేత హెచ్చరింపబడి భయభక్తులు గలవాడై తన ఇంటి వారి రక్షణ కొరకు ఒక ఓడను సిద్ధము చేసెను.
నోవాహు దేవుని చేత హెచ్చరింపబడి భయభక్తులు గలవాడై తన ఇంటి వారి రక్షణ కొరకు ఒక ఓడను సిద్ధము చేసెను.
అందువలన అతడు లోకం మీద నేరస్థాపన చేసి విశ్వాసమును బట్టి కలుగు నీతికి వారసుడాయెను.
అందువలన అతడు లోకం మీద నేరస్థాపన చేసి విశ్వాసమును బట్టి కలుగు నీతికి వారసుడాయను. చప్పట్లు కొడదాం దేనికి మేము. ఏమంటున్నాడు ఇక్కడ? ఓడ నోవాహు ఏమైపోయాడు? విశ్వాసమును బట్టి
విశ్వాసం బట్టి కలుగు నీతికి
కలుగు నీతికి వారసుడైపోయాడట. అబ్రాహాము ఏమయ్యాడు? విశ్వాసమునకు తండ్రి అంటారు.
తండ్రి
ఇక్కడ నోవాహు ఏమైపోయాడు? విశ్వాసమును బట్టి కలుగు నీతికి వారసుడైపోయాడు.
వారసుడాయెను.
నీతికి వారసుడంట ఎవరు?
నోవాహు.
నోవాహు. అబ్రహాము విశ్వాసముకు తండ్రి. ఎంత చక్కటి మాట మనం వింటున్నాం చూడండి. అక్కడే చూడండి, యాకోబుకు రండి, పక్కలో ఉంటుంది చూడండి. యాకోబు కొత్త గ్రంథమే 2వ అధ్యాయము 5వ వచనం.
నా ప్రియ సహోదరులారా,
నా ప్రియ సహోదరులారా ఆలకించండి.
ఆలకించుడి. ఈ లోక విషయములో దరిద్రులైన వారిని విశ్వాసమందు భాగ్యవంతులుగాను తన్ను ప్రేమించు వారికి తాను వాగ్దానము చేసిన
ఈ లోక విషయములలో దరిద్రులైన వారిని విశ్వాసమందు భాగ్యవంతులుగాను తన ప్రేమించు వారికి తన వాగ్దానము చేసిన రాజ్యమునకు వారస్తులుగాను ఉండుటకు దేవుడు ఏర్పరచుకొనలేదా?
రాజ్యమునకు వారసులుగాను ఉండుటకు దేవుడు ఏర్పరచుకొనలేదా?
చప్పట్లు కొడదాం దేవుని. ఎవరు ఏర్పరచుకొని ఎన్నుకున్నారు మిమ్మల్ని అందరినీ?
దేవుడే
దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. ఏర్పాటు చేసుకుని ఏంటంట, ఆయన రాజ్యమునకు చేరాలంట.
వారసులు.
ఆ రాజ్యానికి వారస్తులు మీరు. బా బా బా, ఎంత చక్కటి మాటలండి, ఎంత చక్కటి మాటలు. చూసావా దేవుని ఉద్దేశాలు ఎలా ఉన్నాయో చూడండి. ఆయన కుమారులుగా ఎలా ఉంచుకోవాలనుకుంటున్నాడో చూడండి. నీ కుమారుల్ని ఆత్మను దేవుని కుమారుని ఆత్మ మీలో ఉంచాడు కాబట్టి ఆయన పరలోకములో ఉంచాలని, ఆయన రాజ్యములో ఉంచాలని. ఎంత చక్కటి మాట అండి. చూసావా, నా ప్రియ సహోదరులారా ఆలకించండి, ఆలోచించండి.
ఈ లోక విషయములో
ఈ లోక విషయములలో దరిద్రులైన వారిని చూసావా, ఈ లోకములో ఏమైపోయారట?
దరిద్రులైన వారిని
దరిద్రులు ఉన్నారు, నీతిమంతులు ఉన్నారు, పరిశుద్ధులు ఉన్నారు, దేవుని గురించిన జ్ఞానం ఉన్న వాళ్ళు ఉన్నారు, జ్ఞానము లేనట్టి వాళ్ళు ఉన్నారు, దరిద్రులు ఉన్నారు, నీచాతీచవంతులు ఉన్నారు, పాపాత్ములు ఉన్నారు, తాగుబోతులు ఉన్నారు, దూచుకున్న వారు ఉన్నారు. ఇలాంటి వారి గురించి మాట్లాడుతూ దరిద్రులు ఉన్నారు అని విశ్వాసమందు భాగ్యవంతు.
భాగ్యవంతులుగాను
విశ్వాసం ఉంటే నీకేమైపోతావు?
భాగ్యవంతులు
భాగ్యవంతుని. తన ప్రేమించి వారికి తన వాగ్దానము చేసిన రాజ్యము.
తాను వాగ్దానము చేసిన రాజ్యమునకు
చూసావా దేవుడిచ్చిన వాగ్దానము. సహోదరి సహోదరుడా, దేవుడు నీకు ఆ రాజ్యములో నా కుమారులు ఉండాలని అనుకుంటూ ఉన్నాడు. ఏమంట? రాజ్యమునకు
వారసులుగా
వారస్తులుగాను ఉండుటకు దేవుడు ఏర్పరచుకున్నాడు.
ఉండుటకు దేవుడు ఏర్పరచుకొనలేదా?
చప్పట్లు కొడదాం దేవునికి. మేము ఏర్పరచుకునలేదా? మీకు తెలియదా? మీకు తెలియకపోతే తెలుసుకోండి. నా కుమారులు నా స్వరూపంలోనున్నవారు, నేను ఆత్మను మీకు పంచిపెట్టిన వాడును. మీరు ఆ లోకములో కొద్ది రోజులు మాత్రమే, అక్కడ ఆయాసము దుఃఖమే, శ్రమ పడినా ఇబ్బంది పడినా కష్టాలు పడినా అవన్నిటిని కూడా నేను దానికి ఫలితం పరలోకమునిస్తున్నాను. వారసుడు అక్కడు వాడివి, నేను ఏర్పరచుకున్నాను.
నిన్ను నేను పేరు పెట్టి పిలిచాను, నా స్వరూపం ఇచ్చి నేను రూపించాను. ఎంత చక్కటి మాట అండి. మరొక మాట చూద్దాం. మరొక మాట ఇక్కడ ఏమంటున్నారు? రాజ్యమునకు వారస్తులు, దేవుని రాజ్యానికి వారస్తులు అనే మాట మనం విన్నాం. మొదటి పేతురుకు రండి. మొదటి పేతురు 3వ అధ్యాయం 9వ వచనం.
ఆశీర్వాదమునకు
ఆశీర్వాదమునకు వారస్తులగుటకు
వారసులవుటకు మీరు పిలువబడితిరి గనుక
పిలువబడి తిరిగనక కీడుకు ప్రతి కీడైనను దూషణకు ప్రతి దూషణనైనను చెయ్యక చప్పట్లు కొట్టు దేవుని.
కీడుకు ప్రతి కీడైనను దూషణకు ప్రతి దూషణైనను చెయ్యక దీవించుడి.
హల్లెలూయా. మరొకసారి చదువునన్నా.
ఆశీర్వాదమునకు వారసులవుటకు
ఆశీర్వాదమునకు వారస్తులగుటకు మీరు పిలువబడి తిరిగనక ఏమంట?
మీరు పిలువబడితిరి గనుక కీడుకు
కీడుకు ప్రతి కీడైనను దూషణకు ప్రతి దూషణను చెయ్యక దీవించండి.
కీడైనను దూషణకు దూషణైనను చెయ్యక దీవించుడి.
ఈ లోకంలో ఉన్నప్పుడంతా నీ నోటికి దుర్భాష మాటలు రానియవద్దు, చెడ్డ మాటలు నీ నోటికి రానియవద్దు. దేవుని పిలుపు ఇలా ఉంది. పరలోకములో ఏమంటున్నాడు? అక్కడ ఏం చేశాడు? ఆయన రాజ్యానికి వారస్తులని చెప్పాడు. ఇక్కడికి వచ్చేసరికి ఎంత చక్కటి మాటలు, ఎంత చక్కటి మాటలు చూసావా? నీ ఊరికనే రాలేదు ఈ లోకానికి. ఏదో పిల్లలు తల్లిదండ్రులు ఉన్నారు అందుకోసం వాళ్ళ నుంచి మేము వచ్చాం అనుకుంటున్నామేమో. సహోదరి సహోదర, దేవుని ఉద్దేశం ఎలా ఉందో చూసావా? నిన్ను పరలోకములో చేర్చాలని, పరలోకములో నీవు వారసుడు అని. నీవు కుంగిపోవద్దు. నేను ఒంటరివాణ్ణి, నాకెవరు సహాయం చేసేవాళ్ళు లేరు, నాకు దిక్కెవరు లేరు, నా తల్లి లేదు, తండ్రి లేదు, నా తోబుట్టుని వారు లేరు అనుకుంటున్నావా? భయపడకు సహోదరి సహోదరుడా. దేవుడు నీ పక్షం ఉన్నాడు, నిన్ను వారసుడుగా చేసి ఉన్నాడు, ఆయన రాజ్యమును ఉంచి ఉన్నాడు. ఎవరు చేయి విడిచినా నిన్ను చేయి విడవని మన కన్న తండ్రి ఉన్నాడు. కుంగిపోవద్దు. ఆశీర్వాదులకు వారసులు, ఆశీర్వాదాలకు వారసులకు మీరు పిలువబడితిరి గనక కీడుకు ప్రతి కీడును కీడైనను దూషణకు ప్రతి దూషణను చెయ్యక దీవించండి.
కీడుకు కీడైనను దూషణకు ప్రతి దూషణైనను చెయ్యక దీవించుడి.
వాడు కీడు చేశాడని కీడు చేయవద్దు.
వాడు చెడ్డ మాటలు మాట్లాడానని నీవు మాట్లాడవద్దు. నేను హింసిస్తున్నాడా, వాని కొరకు ప్రార్థన చేయి. ఇలా ఉంటే దేవుడు నీ రాజ్యమును చేర్చుకుంటాడు. సహోదరి సహోదరుడా, ఈ మాటలు ఎంత చక్కటి మాటలు. 7 మాటలు, 7 మాటలు కూడా ఎంత చక్కటి మాటలు మీకు దేవుడు మాట్లాడుతున్నాడు. వారస్తులకు, ఆశ్రదులకు వారస్తులై ఉన్నారు. ఆశ్రదులకే వారస్తులు. ఎంత గొప్పవాడండి దేవుడు. నేను ఎలాంటి వాడు చూడు, ఆశ్రదులకు మిమ్మల్ని వారస్తులు చేసి పెట్టాడు దేవుడు. మరి నాకెవరు లేదనుకుంటుంటావు, ఎవరు దిక్కెవరు లేరు అనుకుంటావు. నువ్వు దేవుడే నీ పక్షం ఉన్నాడు. దేవుడే నిన్ను వారస్తులుగా చేసుకుంటూ ఉన్నాడు. ఈ ప్రపంచంలోనే ఆశ్రదులకు నిన్ను వారస్తులు చేశాడు. అర్థమైతేనైనా మాటలు. మరొక మాట చూడన్న, కీర్తనలు 94వ అధ్యాయం 19వ వచనం, పాత గ్రంథముకు రండి.
నా అంతరంగమందు
నా అంతరంగమందు విచారములు
విచారములు హెచ్చగా నీ గొప్ప ఆదరణ నా ప్రాణముకు నెమ్మది కలగజేయుచున్నది.
మరొకసారి చదువునా.
నా అంతరంగమందు విచారములు విచారములు
నా అంతరంగమందు విచారముగా, ఆ విచారములు హెచ్చగా నీ గొప్ప ఆదరణ నా ప్రాణమునకు నెమ్మది కలగజేయుచున్నది.
హెచ్చగా నీ గొప్ప ఆదరణ నా ప్రాణమునకు నెమ్మది కలగజేయుచున్నది.
చప్పట్లు కొడదాం దేవునికి. ఎవరిస్తున్నారు నెమ్మది? ఎవరిస్తున్నారు సమాధానము? ఎవరిస్తున్నారు శాంతి? చూసావా? గొప్ప అంటే గొప్ప ఆదరణ నీ ప్రాణమునకు నెమ్మది కలగచేయుచున్నది. ఇంకా గొప్ప అంటే ఇంక మించింది ఉందా అండి? గొప్ప మనకు దేవుడు ఉన్నాడు, మమ్మల్ని గొప్ప చేయువాడై ఉన్నాడు. నీ గొప్ప ఆదరణ నా ప్రాణమునకు నెమ్మది కలుగు చేయుచున్నది. నెమ్మది, సమాధానం, శాంతి నింపుపోతూ ఉన్నాడు దేవుడు. ఎవరైనా కుంగిపోతూ ఉన్నారా? సమాధానం ఈరోజు నీవు దేవుడు ఇవ్వబోతున్నాడు. ఆమేన్. సమాధానము, శాంతి, సమాధానం నింపునుగాక, ఆదరణ కలుగునుగాక, మీకు ధైర్యము పుట్టించునుగాక. దేవునికి వారసులై ఉన్నారని వాక్యం విన్నారు. చాలా పరిశుద్ధంగా దేవుని దగ్గర మనం వెళ్ళాలండి. ఆ పరలోకంలో ఉంది నీ వారసత్వం. నీ వారసత్వం నీ పరలోకంలో ఉంది. జాగ్రత్త.
మీరు పేరు పెట్టి పిలిచిన మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభుని వెంబడించే వారై ఉండాలని లేఖనాలు సెలవిస్తున్నాయి. మరి ఈ 7 మాటలు మనం విన్నాం. 7 మాటలు మరొకసారి గుర్తు చేస్తూ అందరూ పలకండి. మనము పిల్లలమైతే దేవునితో వారస్తులము.
దేవుని పిల్లలు.
చెప్పండి,
మనం పిల్లలమైతే దేవునితో వారసులం.
దేవుని వారస్తులము మొదటి మాట. రెండో మాట అబ్రహాము వారస్తులము.
అబ్రహాము వారసులం.
మూడో మాట క్రీస్తు సంబంధులైతే వాగ్దాన ప్రకారము వారస్తులము.
క్రీస్తు సంబంధులైతే వాగ్దాన ప్రకారము వారసులం.
నాలుగో మాట తండ్రి అని మొరపెట్టిన తన కుమారుని ఆత్మ ద్వారా వారస్తులమై ఉన్నాం.
తండ్రి అని మొరపెట్టిన కుమారుని ఆత్మ ద్వారా వారసులం.
ఐదో మాట విశ్వాసాన్ని బట్టి
విశ్వాసమును బట్టి నీతిని
నీతిని దేవుని ప్రేమించేవారు వాగ్దానము చేసిన ఆ రాజ్యమునకు వారస్తులు.
దేవుణ్ణి ప్రేమించేవారు వాగ్దానం చేసిన ఆ రాజ్యమునకు వారసులం.
ఐదో మాట. ఆరో మాట దేవుని ప్రేమించేవారు
దేవుణ్ణి ప్రేమించేవారు
వాగ్దానము చేసిన ఆ రాజ్యమునకు వారస్తులు.
వాగ్దానం చేసిన ఆ రాజ్యమునకు వారసులు.
ఏడో మాట కీడుకు ప్రతి కీడు
కీడుకు ప్రతి కీడు చెయ్యని వారు
చెయ్యని వారు ఆశీర్వాదాలకు వారస్తులు.
ఆశీర్వాదకు వారసులు.
ఈ 7 మాటలు మీరు పలికారు. 7 మాటలు దేవుడు సూటిగా మనము ఎలాంటి వారస్తులు అనే మాట అంశాన్ని బట్టి మనం విన్నాం. క్లారిటీ వచ్చిందండి. ఎలాంటి వారు, ఎవరి వారస్తులు మనము, ఎవరి బిడ్డలు మనము కదా.
దేవుని వారసులు.
అర్థమైందా? అర్థమైంటే ఒకసారి క్లాప్స్ కొట్టగలరా? అలాగే దేవుడు వాక్యం దీవించి బలపరచును గాక. ప్రార్థన.